యనా అన్న పిఎం కిసాన్ ఉపాధి హామీ కరువు పని తీయడం అన్నది నాకేమంతగా మంచి పని అని అనిపించట్లేదన్న అన్న వెళ్ళి మధ్యాహ్నం వరకు చేస్తున్నారు కదన్న అడేం పని అన్న కరువు పని పార్లు తీసుకొని బోరాలు తీసుకొని రెండు సార్లు మన్నేస్తారు అదే కరువు పని కింద రైతులు పొలాల్లో వచ్చి పొద్దున మార్నింగ్ నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయినా కానీ ఒక స్కీమ్ అన్న రైతు పొలాలు ఒక ఊరికి పది గ్రూపులు లేక ఒక్కొక్క గ్రూప్ ఒక రైతుకి వెళ్ళి ఈరోజు కలుపులు తీయాలి ఈరోజు కంకి పోయాలి ఈరోజు విత్తనాలు వేయాలి నాటు వేయాలి అనే స్కీమ్ పెట్టినారనుకో రైతులు చాలా ఉపయోగపడుతుంది అన్న రైతులు కూలీలకు డబ్బులు లేక మందాగి ఉరేసుకొని చనిపోతున్నారన్న ఒకప్పుడు రైతే రాజన్నారన్న కానీ అలాంటి రైతు కూలీలకు డబ్బులు ఇవ్వలేకున్నారన్న వచ్చిందిలే ఏం లేదన్నా కరు పని కూతులు చేస్తున్నారు కరు బి కూతుల వల్ల ఏం లాభం లేదన్నా కనీసం ఆ స్కీమ్ కిందైనా కానీ పొలాల్లో వచ్చి పని చేసేదన్న అయితే ఏదో రైతు బాగుపడతాడు పొద్దున ఎనిమిది గంటలకు వచ్చి మధ్యాహ్నం పదకొండు గంటలకు ఎండిపోయినా కానీ కనీసం సగం పని జరుగుతుందన్న రైతుకి ఇలాంటి స్కీమ్ కావాలని అన్నా ప్లీజ్ ఈ ఒక్క వీడియోని కేంద్రానికి వెళ్ళేటట్టు షేర్ చేయడన్నా ఇదే నా కోరిక రైతులు చాలా కష్టపడుతున్నారన్న మేము కూడా రైతులమే